మరొక భక్తుడు: అయితే మనస్సేమి? మహర్షి: మనస్సు చుట్టూరా పరిధులు కట్టుకున్న చైతన్యము. అసలు నీవు నిరవధివి, పూర్ణుడవు. తరువాత నిన్ను నీవు పరిమితం చేసుకుని మనస్సు అయినావు. భక్తుడు: ఆవరణమంటే అదేనా? అదెట్లు జరిగింది? మహర్షి: ఎవరికా ఆవరణ? అదే అవిద్యన్నా, అహంకారమన్నా, మనస్సన్నా. భక్తుడు: ఆవరణమంటే కప్పు. అది కప్పేది ఎవరిని? అది ఎట్లు కలిగింది? మహర్షి: పరిమితియే ఆవరణ. పరిధులను దాటితే ప్రశ్నలే ఉండవు.
ఎంతో చాలా గొప్ప ప్రశ్న. అయితే మనస్సు అనేది ఏమిటి స్వామి అని అడిగారు ఆయన. మనసు చుట్టూరా పరిధులు కట్టుకున్న చైతన్యం. ఒక చైతన్యం పరిధులు కట్టుకుంటే ఏనన్నా, ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రామంలో ఉండే పొలాలన్నింటినీ ఒక ఊహ చేయండి. నేను చెప్పే ఉదాహరణ మీకు అర్థమైపోతుంది. గెనాలన్నీ జేసీబీతో చదరం చేసేయండి. ఇప్పుడు ఎవరికై ఎక్కడ ఉన్నదని మీకు ఎక్కడ తెలుసు? నేను అర్థమైందనా? జేసీబీతో పొలంలో ఉన్నటువంటి గెనాలన్నీ మొత్తం చదరంగా చేసింది. ఇప్పుడు ఎవరి పొలం ఎవరి ఎక్కడ ఉంది? అనంతమైన ఇటువంటి విస్తీర్ణం కలిగినటువంటి ఈ పొలాన్ని పరిధులుగా నువ్వు గెనాలు వేసి ఇది నాది, గెని వేసావో నాది, గెని వేయలేదో అందరిది. అలా అనంతమైన చైతన్యం ఉండే లోపల నేను నాది అనే గెనాలు గీసుకున్నాం. అవి ఏమిటి నేను నాది అనే గెనాలు? వీడు మావాడు, వీడు మా క్యాస్టోడు, ఇదంతా నాదే, ఏనన్నా ఇది నేను ఒక్కరికి డబ్బులు ఇవ్వను, ఏనన్నా నా జోలికి వస్తే వదలను, కుమ్మి వదిలేస్తాను, మంచి పదాలు. ఇవన్నీ గెనాలు గీసుకుని ఉన్నాం. ఎలాబరేట్ చెయ్యి. అప్పుడు ఇతరులు తిట్టినా కూడా ఆస్వాదించి రైట్ రైట్ రైట్. అప్పుడు వాద వివాదాలు ఉండవు. ఇది అని అంటాం, కాదు అది అంటారు, ఓహో అలానా, రైట్ రైట్, మంచి, ఫినిష్ అయిపోయింది. ఇదే జ్ఞానం అండి. ఇక వాద వివాదాలు లేవండి. గెనాలు చెరిపివేస్తే, గెనం పూర్తిగా చెరిపివేస్తే అహంకారం నిల్, తర్వాత మిగిలేది ఆనందం. మీరు అనుభవం చూడండి.
ఇప్పుడు మేము మా సార్ వాళ్ళకి ఏదో చెప్తుంటా, అలా కాదు సార్, ఇట్లా సార్, అది నాకు బాగా తెలుసు. ఓహో అలానా సార్, రైట్, అంతే వస్తాను, ఫినిష్ అయిపోయింది. దాంతో వాద ప్రతివాదన అవసరం లేదు. కాబట్టి పరిధులు గీసుకున్నామో బాధలలోకి వచ్చి పడిపోతాం, పరిధులు చెరిపి వేసామో ఆనందం గట్టులోకి వెళ్ళిపోతాం. అయితే ఆనందంగా ఉండడానికి మనుషులు ఒప్పుకుంటారా? సోషల్లో ఒక భాగం, ఒక పాఠం ఉంది, సహకార వ్యవసాయం. సహకార వ్యవసాయం అనే టాపిక్లో భారతదేశంలోనే గెనాల రూపంలో, గనిముల రూపంలోనే కొన్ని కోట్ల ఎకరాలు ఉందంట. చూడు ఎట్లా ఉందో, కొన్ని కోట్ల ఎకరాలు భూమి గెనాల రూపంలోనే ఉందట. ఈ గెనాలన్నీ చెరిపి వేస్తే ఇన్ని కోట్ల ఎకరాల్లో పండేటువంటి ఫలితాలన్నీ కూడా భారతదేశానికి కొన్ని లక్షల కోట్లు డబ్బు వస్తుందా లేదా? ఇంత ఆదాయాన్ని పోగొట్టుకుంటున్నది మనం ఏ రూపంలో? అహంకార రూపంలో. చూడండి, అవునా కదా? దాని పేరు సహకార వ్యవసాయం. మనం ధర్మబద్ధం అయితే అదో ఇక్కడ వరకు నీది, నాది వరకు నాయనా, ఒక పుల్ల నాటుకుందాం, పుల్ల అని ఇద్దరు మంచోళ్ళు అయి నాటుకుంటే దానిలో పండింది ఇద్దరు పట్టుకోవచ్చు కదా. ఒక రెండు అడుగులు అనుకోండి, ఒక అడుగులో ఈడికి, ఒక అడుగులో ఒకటికి, ఒక అడుగు పొడ వేసుకోండి, 30 అడుగులు అనుకోండి, 30 ఇంటూ 1 30 అడుగులు నేల కలిసి వచ్చిందా లేదా? ఉదాహరణ చెప్పానండి. చూడండి, కుదరదు, వదులుకోనన్నా వదులుకుంటాం, తలకాయలు దిగిపోతాయి గెనాల కాడ, తల తెగతుందిరా. ఇంక ఎక్కడి నుంచి నాయన? కాబట్టి మనం బౌండరీస్ ఏర్పరచుకున్నాం. బౌండరీస్ మనకే కాకుండా భగవంతుడు కూడా ఏర్పాటు చేశాం. ఇది శివుడు గుడి, ఇది నారాయణుడి గుడి, ఇది అమ్మవారి గుడి, ఇది ఆంజనేయుల గుడి, ఇది సుబ్రహ్మణ్య స్వామి గుడి. వాళ్ళకి కూడా గుడులు కట్టి గెనాలు పెట్టేశాం. మన గెనాలు పొలంలో, వాళ్ళ గెనాలు ఇయ్యి. అనంతమైనటువంటి మహాపురుషుడికి ఆయన నామరూపాలు లేకపోతే ఆయనకి ఇవన్నీ గెనాల మాదిరిగా గుళ్ళు కట్టి ప్రహరీ గోడలు కట్టి ఈయన అక్కడికి పోకూడదు, ఆయన ఇక్కడికి రాకూడదు, వాళ్ళకు కూడా డేస్ ఇచ్చేసాం. మంగళవారం కన్సల్ట్ అవ్వాల్సింది ఎవరినైనా హనుమంతుడు, శనివారం వెంకటేశ్వర స్వామి డైరెక్ట్, సోమవారం శివుడు పార్టీ, ఆయన సోమవారం ఎక్కడికి పోకూడదు.
ఒక ఆమె చెప్పింది నాకు, నేను రాముడు దేవాలయం ఉంటే ముఖం కూడా చూపించననింది. ఏమమ్మంటే రాముడు అరణ్యానికి పంపించిన సీతమ్మన. ఇదే ఆమె బాధ. నేను ఆమెకు నచ్చ చెప్పి, చూడు నాయన ఏం కాదు, నీకేమైనా జరిగితే పూర్తి బాధ్యత నేను డబ్బులు కూడా కట్టిస్తా, నాది బాధ్యత. ఇప్పుడు చక్కగా చూస్తున్నా. మొన్న కూడా ఫోన్ చేస్తే, సార్ నేను రాముడు గుడికి పోయినాను సార్ అని. మంచిదమ్మా వెళ్ళినాయన. ప్రపంచమంతా రాముడు మంచోడంటే భారతదేశంలో పుట్టి రాముడు పరిపాలన చేసిన భూమిలో పుట్టి రాముడు పాపం చూడనట్టమ్మా. కాబట్టి పరిధులు గీసుకున్నంత వరకు నేనా బాధలే, అంతా నా వాళ్లే, అంతా మందే అనుకో. అనుకుంటే బాధే లేదు, సుఖం వస్తుంది నాయన. అందుకని ఆ కవి ఆ మాట ఏమని, బాధే సౌఖ్యమనే భావన రాని ఓయ్, ఆ ఎరికే నిశ్చలానందమో బ్రహ్మానందమో. ఎంత మంచి మాట. బాధ కూడా సౌఖ్యం అనుకో. మీ ఇంటైనా ఒక దెబ్బ కొట్టాడు, నా చెయ్యించిలా నా భర్త మంచోడు కదా, ఒక దెబ్బతో వదిలాడు, మంచిది. పలానా చూడు ఆమె భర్త నడువే ఇంచేనాడు, ఆయన మీద మా ఇంటి ఆయన మేలు. సుఖం అట్లా అనుకుంటే సుఖం. ఆ విధంగా అనుకుంటా పోదాం. కారు లేదనుకున్నావు అని, కారు ఉంటే ఇబ్బంది. మొన్న వాడు కారు ఏమైంది తెలుసా, అక్కడ టైర్ పగిలిపోయింది, ఆనే దిగే మధ్యాహ్నం కూర్చోన్నాడు. ఇవన్నీ అనుకుంటూ ఉంటే కారు అవసరం లేదు అనిపిస్తుంది. ఇలా గడిపించు మనం. కాబట్టి బౌండరీస్ ఏర్పరచుకుంటే బంధం, బౌండరీస్ చెరిపేస్తే భగవంతుడు పరమానందం అని భగవాన్ చెప్తున్నాడయ్యా. అయ్యా చైతన్యం అనే దానికి నువ్వు కట్టుకుంటున్నావు, చైతన్యాన్ని కట్టలేవు, కానీ మన అజ్ఞానం చేత దానికి పరిధులు పెట్టుకున్నావు. నేను గోపి మాస్టర్ అనే దేహంలో ఉన్నవాడిని, నేను ఫలానా క్యాస్ట్, ఫలానా ఇది, ఫలానా ఉద్యోగం చేస్తున్నాను, మా ఇల్లు అక్కడుంది. ఈ పరిధిలో ఒక చైతన్యాన్ని కప్పివేశాం. ఏనన్నా ఒక వస్తువుకి దుప్పటి మీద దుప్పటేసి కనబడకుండా చేసేసాం. అందుకని రమణ మహర్షిని భగవాన్, ఏం భగవాన్ చలికాలం అందరం వణికిపోతుంటే మీరు ఒక దుప్పటైనా కప్పుకోండి అని అంటే, ఒరే ఇప్పటికే దీని మీద 7 పొరల దట్టం కలిగినటువంటి ఇంత మందం శరీరాన్ని దానిపైన వేసి కప్పేసున్నా, దేనిపైన? చైతన్యం పైన. ఆ ఒక్కకే తట్టుకోలేకపోతే ఇంకొక కంబలు తెస్తారంట. ఏండ్రా మూర్ఖులారా కొండ్రా.
ఎంత బాగా చెప్పాడు. చైతన్యం అనే జ్ఞానం పైన 7 పొరలు మందం కలిగినటువంటి దేహం అనే చర్మాన్ని, దేహాన్ని దాన్ని పైన కప్పేస్తున్నా నేను. ఇప్పటికే ఒక్కగా ఉంటే ఇంకో దాన్ని కప్పమంటావా? చూడండి ఎంత బాగా చెప్పాడండి. అలా మనం కప్పి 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 కనబడకుండా చేసుకునేస్తున్నాం పరిధులు. నేను ఇది, నేను అది, నేను ఇట్లా, అమ్మ నేను పక్కనింటి దాన్ని కూడా చూడను, నేను కన్నెత్తైన చూడను, నేనేమి, నా అందమేమి, నా కథ ఏమి, ఈ మూతి వంకరకు తిప్పుతానే ఉంటుంది. ఎప్పుడు దాకా? అప్పుడు దాకా. ఏం చేయాలి వీళ్ళని? వీళ్ళని ఏం చేయాలి నాయన? ఒక్కొక్కరిని 100 మనం చిన్నప్పుడు గుంజులు పెడుతున్నాం, అవి చేయించాలి. అర్థం కావడం లేదు. కాబట్టి పరిధిలో ఉండద్దు. ఎలా మాట కలుపుకో, అంత ఆనందం. అది భగవాన్ చెప్తున్నది. అసలు నీవు నిరవధివి, పూర్ణుడవు, తర్వాత నిన్ను నీవు పరిమితం చేసుకుని మనసైన పూర్ణమయ్యా నువ్వు. నువ్వు ఆత్మ చైతన్యానివి, నువ్వు దేహానివి కాదు, ప్రాణం కాదు, శరీరం కాదు. మనం భోజనం తినేటప్పుడు మాత్రం చదువుతాం, మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం. ఏం వంకాయ బజ్జీలుగా ఇంకేదో నచ శ్రోత్ర అని మనం మన శ్రోత్రం ఆడకపోయింది ఆడికి నాకు నాలుగు లేదు, అది లేదు, ఇది లేదంటే అన్నీ దాన్ని నేనన్నా నేను అవి కాదు అవి కాదు అంటేనే అది వెళ్ళిపోతున్నాం. సరే, కాబట్టి చైతన్యమైన మనం దీని నెత్తిన మనం అన్నీ వేసేసాం. ఏనైనా పరిమితం చేసుకున్నావో మనసువి, ఏనన్నా పరిమితాన్ని చెరిపి అపరిమిత అయినావో చైతన్యానివి. ఓ లింక్ దిగిపోయింది. చిన్న భాషలో చెప్పాడు రమణ మహర్షి. పరిమితులు పెట్టుకున్నావో, నా పేరు గోపి, నేను ఫలానా, నేను హెడ్ మాస్టర్ని, నాకు ఇంత జీతం, నాకంటే అందరూ తక్కువే, నేను చాలా గొప్పోడిని, నేను అది, నేను ఇది అనే కొంది అనే కొంది అనే కొంది నువ్వు కుచించుకుపోతున్నావు. అందుకని Vivekananda Swami contraction is the death అన్నాడు ఆయన. కాంట్రాక్షన్, కుచించుకుపోవడం. ఏంటంటే నీవు కులము మతము భేదాలు ఎన్ని పెట్టుకుని పెట్టుకునే కొంది కాంట్రాక్షన్, కుచించుకుని పోతున్నావు. Expansion is life. అన్ని చెరిపోయి, ఈ పరిధులన్నీ చెరిపోయి అంతా నేనే, అంతా నేనే, అంతా నేనే, అంతా ఆనందమే పోరా. అది లైఫ్, అది జీవితం. Expansion is life, contraction is death. కుచించుకుపోవడమేనండి చచ్చిపోవడం అంటే. ఈ పరిధులు గీసుకున్నాం కాబట్టి మనం భగవంతుడు కూడా పరిధులు గీసేసాం. అమ్మవారి గుడికి ఏ రోజు పోవాలా? శుక్రవారం. అమ్మవారి శుక్రవారం రోజు ఎటువంటి మాల వేయాలా? నిమ్మకాయల మాల. ఆ నిమ్మకాయల మాల మనమే కొనం వల్ల ఏ చెట్టు దొంగతనం కోసుకొచ్చి ఇచ్చు మళ్ళీ.
ఏ చెట్లైనా ఎవరి చెట్టుని కనబడి కోసుకుంటాం. అమ్మవారు ఎవరేమన్నారమ్మా నిన్న? అమ్మవారు శుక్రవారమే ఉంటుందా? మరి గురువారం
అప్పుడు అమ్మవారు
బాబా, సోమవారం శివుడు గుడి, మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం ఏడుకోమని నాకు తెలియదు, వినాయకుడు, బుధవారం వినాయకుడు కొత్తది అయిపోయిందని. కాబట్టి ఆవరణం అంటే అదేనా స్వామి అని అడిగాడు భక్తుడు. అది ఎట్లా జరిగింది చెప్పండి? అయ్యా, అనంతమైన చైతన్యానికి ఆవరణ ఎక్కడా? ఆవరణ లేదయ్యా, మనం గీసుకున్నాం. మనం శరీరము, ప్రాణము ఈ హద్దులే కాకుండా కులము, మతము, వర్గము, లింగభేదము, ఇంకా ఇన్ని ఆవరణాలు గీసేస్తున్నాం. ఇక నీ చైతన్యం బయటపడేది ఎప్పుడు? ఇవన్నీ లేపితే తప్ప అర్థం కాదు. అదే అవిద్యన్నా, అహంకారం అన్నా, మనసన్నా. ఆవరణం అంటే కప్పు. అది కప్పేది ఎవరిని అని అడిగాడు భక్తుడు. అడిగాడు, స్వామి ఆవరణం అంటే కప్పు కదా, అది ఎవరిని కప్పుతున్నది అని అడిగాడు. మహర్షి, పరిమితియే ఆవరణ, పరిధులు దాటితే ప్రశ్నలే ఉండవు. అయ్యా, పరిమితులు దాటి పరిధులు దాటేస్తే అపరిమితమైనటువంటి వాడే పరమాత్మ అనే స్థాయి నీకు వస్తే ఇక ప్రశ్నలే లేవు, గమ్మనే ఉంటావు, చుమ్మా ఎర్రు గమ్మలు, అంత ఆనందమే. అంత స్థాయికి మనం రావాలి అని భగవంతుడే మనకు పరిమితియే ఆవరణ, పరిధులు దాటితే ప్రశ్నలే ఉండవు అని మనకు రమణ భగవాన్లు చక్కగా సెలవిచ్చారు. Very good.